నారా రోహిత్ హీరోగా, వృత్తి వాఘని హీరోయిన్ గా నటించిన సుందరకాండ సినిమా సక్సెస్ బాటలో పయనిస్తోంది. ఈ నేపథ్యంలో మేకర్స్ హైదరాబాద్ లోని రామనాయుడు స్టూడియోలో సక్సెస్ మీట్ ను ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా సినిమా తీయడంలో కష్టాలు, చిత్రీకరణ సందర్భంగా తీసుకున్న ఆశలపై కూడా ఈ సందర్భంగా వివరించడం జరిగింది. చిన్న లాజిక్ తో మంచి కథ విషయంలో డైరెక్టర్ ప్రేక్షకులు నచ్చే విధంగా ఈ సినిమాను తెరకెక్కించి విజయం సాధించారు. వాస్తవానికి ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా తనకు అమ్మాయిలో ఐదు క్వాలిటీస్ కావాలని హీరో పట్టుబడతాడు. దానికి కారణం చిన్నప్పుడు స్కూల్లో ఒక అమ్మాయిని ప్రేమించడం. ఆమెలో ఉన్న లక్షణాలు ఇంకో అమ్మాయిలో ఉంటేనే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. అదే సమయంలో సిద్ధార్థ జీవితంలోకి ఆయన కోరుకున్న లక్షణాలతో ఐరా అలియాస్ ప్రీతి వఘాని వస్తుంది. ఆమెను చూసి ప్రేమిస్తాడు. పెళ్లి కూడా చేసుకోవాలి అనుకుంటాడు. అదే సమయంలో తాను ప్రేమించిన ఐరాకు చిన్నప్పుడు తన స్కూల్లో ప్రేమించిన వైష్ణవి అలియాస్ శ్రీదేవితో ఒక రిలేషన్ ఉందని తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఏవైంది అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. పెద్ద సినిమాలతో పోలిస్తే చిన్న సినిమాలోనే అప్పుడప్పుడు మంచి మంచి బోల్డ్ కాన్సెప్ట్లు వస్తున్నాయి. అవి రాసుకునేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ స్క్రీన్ మీద తీసేటప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపిస్తాయి. బోల్డ్, వల్గర్ ఈ రెండు జోనర్స్ మధ్య చిన్న లైన్ ఒకటి ఉంటుంది. ఏ మాత్రం గీతకు అటువైపు వెళ్ళినా సినిమా మొత్తం పాడైపోతుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకున్నాడు దర్శకుడు వెంకటేష్. సుందరకాండ కోసం ఆయన తీసుకున్నది ఖచ్చితంగా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇలాంటి కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు స్క్రీన్ మీద దాన్ని ప్రజెంట్ చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అవన్నీ చాలా వరకు తీసుకున్నాడు వెంకటేష్. ముఖ్యంగా కుటుంబ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని ఈ సినిమాలోని చాలా సన్నివేశాలు రాసుకున్నాడు. దాన్ని పూర్తిగా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో చెప్పే ప్రయత్నం చేశాడు. అక్కడక్కడ అది వర్కౌట్ అయింది కూడా. సుందరకాండ ఫస్ట్ హాఫ్ అంతా సరదాగా అలా వెళ్ళిపోతుంది. ఇంటర్వెల్ ట్విస్ట్ ఊహించదగ్గది అయినా బాగుంది. అక్కడి నుంచి స్క్రీన్ ప్లే మరింత పకడ్బందీగా ఉంటే బాగుండేది. ట్విస్ట్ రివీల్ చేసిన తర్వాత కూడా కథను వినోదాత్మకంగానే చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఈ క్రమంలోనే కొన్ని సన్నివేశాలు అంత కన్విన్సింగ్ గా అనిపించవు. కథ దారి తప్పుతున్న ప్రతిసారి తన కామెడీతో నిలబెట్టాడు సత్య. నారా రోహిత్ చెప్పింది నిజమే. ఈ సినిమా వల్ల సత్యకు పెద్దగా యూజ్ ఉండదు, కానీ సత్య వల్ల సినిమాకు చాలా యూజ్ ఉంది. సినిమా అంతా వన్ లైనర్స్ తో నవ్వించాడు. ఓవరాల్ గా చూసుకుంటే సుందరకాండ బాగానే అనిపిస్తోంది.
Feast. We thoroughly enjoyed your role, your screen presence and everything. And మా వీర్తి అయితే ఇంకా అక్కడే ఆ క్యారెక్టర్ లోనే ఉన్నట్టుంది. <laughs> మీ మీ సినిమాలో మీ కాస్ట్యూమ్స్ లాగానే your character was so bright, colourful, warm, you know వీర్తి చాలా చాలా బ్యూటిఫుల్ గా కనిపించారు. శ్రీదేవి గారిని ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ మ్యామ్ అంటే మేము ఏమిటో అనుకున్నాం, కానీ అది అని అప్పుడు <laughs> సినిమాకి వెళ్తే కానీ తెలియలేదు అనమాట. అంత ఇంట్రెస్టింగ్ గా రాశారు. కానీ నిజంగా చాలా అంటే సినిమాలో ఎంత ఫన్ ఉందో, ఎంత లవ్ ఉందో, లాఫ్టర్ ఉందో, అంతే ఈక్వల్ గా ఒక సెన్సిటివ్ యెట్ సెన్సిబుల్ మ్యాటర్ ని తీసుకున్నారు. నిజంగా అది చాలా కత్తి మీద సాము లాంటి టాపిక్ అన్నమాట. దాన్ని కొంచెం అటు ఇటు వెళ్ళినా చూడడానికి ఇబ్బంది కలిగించే ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. అలాంటి వాటిని ఇంత సెన్సిబుల్ గా ఇంత నీట్ గా హ్యాండిల్ చేయడం అనేది మామూలు విషయం కానే కాదు. వెంకటేష్ గారు, డెఫినెట్ గా the credit goes to you and the team definite గా, ఎందుకంటే మ్యూజికల్ గా కూడా లియాన్ జేమ్స్ గారి సినిమాని చాలా అద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చారు. చాలా లవ్లీగా అనిపించింది. అండ్ వాసుకి గారు, నిన్న మొన్నటి దాకా అయితే ఇలాంటి చెల్లెలు మా ఇంట్లో ఉండాలనుకునే వాళ్ళం తొలి ప్రేమ వరకు. ఆ ఇమేజ్ ఇప్పటిదాకా వచ్చి ఇప్పుడు ఇలాంటి అక్క ఖచ్చితంగా ఉండాలి అనిపించేలాగా ఉందన్నమాట. ఇలాంటి అక్క ఉంటే ఏమైనా చెయ్యొచ్చు లైఫ్ లో అన్నట్టుగా. సో లవ్లీ, నిజంగా ఎంత బ్యూటిఫుల్ గా అనిపించిందో మీ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ, మీరు తనకి కోసం చేసిన పనులు కానీ, everything was so relatable, so nice. Of course missing Sridevi garu here. చాలా రోజుల తర్వాత తనని ఆ క్యారెక్టర్ లో అంత బ్యూటిఫుల్ గా చూడడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. I think the casting కి చాలా క్రెడిట్ వెళ్తుంది, ఎందుకంటే the casting itself plays a major role in this story telling అని అనిపిస్తుంది. సో నారా రోహిత్ గారు, శ్రీదేవి గారు అండ్ వీర్తి ముగ్గురు కూడా చాలా అద్భుతంగా మన ముందుకి ఈ చిత్రాన్ని, ఆ క్యారెక్టర్స్ ని, ఆ ఎమోషన్స్ ని చాలా బాగా తీసుకొచ్చారు. సో అందుకనే ఈ రోజు థియేటర్స్ లో కానివ్వండి, రివ్యూస్ లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, అన్ని చోట్ల యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్ తో, పాజిటివ్ టాక్ తో ముందుకు వెళ్తుందన్నమాట. సో మా ప్రొడ్యూసర్స్ అయితే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు అన్నది ప్రతి ఫ్రేమ్ లో కనిపిస్తుంది మాకు. సో కాస్టింగ్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ వరకు కూడా hearty congratulations to you all. So yes, మరి ఇంత మంచి చిత్రాన్ని మనందరికీ ఇచ్చి ఈ వినాయక చవితి సందర్భంగా రిలీజ్ అయినటువంటి ఈ నవరాత్రుల్లో మనందరం ఎంజాయ్ చేయగలిగే ఒక మంచి సినిమాని ఇచ్చిన టీం ఈ రోజు అయితే thanks చెప్పడానికి మా ముందుకు వచ్చేసారు. మన మిస్టర్ అభినవ్ గోమఠం ఎప్పుడు వస్తే అప్పుడే స్టార్ట్ చేద్దామని నేను ఇందాక నుంచి మాట్లాడుతున్నాను అనమాట. ఆయన కోసమే waiting. So now that he has arrived మనం ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఎస్, అభినవ్ గోమఠం గారు, సత్య గారు, సునైనా గారి కాంబినేషన్ లో పండిన కామెడీ కానివ్వండి, బోలెడన్ని నవ్వులు పండించాయి థియేటర్ లో. సో చక్కగా కలెక్టివ్ గా థియేటర్స్ కి వెళ్ళి నవ్వుకుంటూ ఒక కొత్త రకమైన ఎమోషన్ ని, కొత్త సినిమాని చూసామన్న ఫీలింగ్ కావాలంటే మాత్రం మిస్ అవ్వకుండా సుందరకాండ చూసేయండి. మరి ఆల్రెడీ చూసి పాజిటివ్ టాక్ ఇస్తున్న ఆడియన్స్ అందరికీ thanks చెప్పడానికి వచ్చిన టీమ్ ని ఇప్పుడు స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చేసింది. సో ముందుగా సంతోష్ గారు అండ్ రాకేష్ మహంకాళి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ప్రొడ్యూసర్స్ కి కూడా స్టేజ్ పైకి welcome చెప్పేద్దాము. అండ్ ఆల్సో వెంకటేష్ నిమ్మలపూడి గారు, తనదైన టైమింగ్ తో ఆ వండర్ఫుల్ స్క్రిప్ట్ తో మన ముందుకు తీసుకొచ్చినటువంటి సుందరకాండ డైరెక్టర్. సో ఎస్, మా సునైన గారు is also here. అన్నయ్య అన్నయ్య అంటూనే అసలు బోల్డ్ అని నవ్వులు పండించారు ఆవిడ సినిమాలో. సో ఇంకా కూర్చోడానికి టైం లేదు మనకి, వచ్చేయడమే స్టేజ్ పైకి. సునైన గారు అండ్ అభినవ్ గోమఠం గారు to please join the stage. Also requesting Aira, Aira అనాలా, ఫీబీ అనాలా, ఎస్టెలా అనాలా, చాలా పేర్లు ఉన్నాయి కానీ ఫైనల్ గా ఐరాకి ఫిక్స్ అవుదాము. Please welcome Virti on stage. And now requesting Vasuki గారు వేదిక పైకి జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అఫ్ కోర్స్ మనందరికీ మరొకసారి ఒక వండర్ఫుల్ ఫీస్ట్ ఇచ్చినటువంటి సిద్ధార్థ్ రోల్ లో మనకు కనిపించిన నారా రోహిత్ గారికి ఇప్పుడు సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలికిద్దాము. సుందరకాండ లాంటి సుందరమైన చిత్రాన్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి హీరో నారా రోహిత్ గారు welcome. And now ఒక group picture for the media ఇచ్చేద్దాము. Art director Rajesh గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా స్టేజ్ పైన జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please please welcome. Channels done. ఒక్క నిమిషమా ఇంకా? Okay, take your time.
Done. Thank you, thank you so much. So yes, Sundarakanda అన్ని విషయాల్లోనూ సుందరంగా తయారు చేసి మా ముందుకు తీసుకొచ్చిన టీం మాటలు కూడా ఇప్పుడు వినేద్దాము. డైలాగ్స్ కూడా అండి, మాటలు సినిమా చూసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు డైలాగ్స్ చెప్తూ ఉన్నారు, దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు చాలా వండర్ఫుల్ రైటింగ్ కూడా మా మేము చూడడం జరిగింది. అదేంటంటే డైలాగ్, అబద్ధం వర్షం లాంటిది, ఒక్క చినుకుతో ఆగదు. ఏం చెప్పారండి, ఒక్క చినుకుతో ఆగదు. ఇలాంటివి చాలా చెప్పాలని కోరుకుంటూ ఉన్నాము. ఆ అవునా, ఓకే. డైలాగులు చెప్పిన ఆర్టిస్టులకు అన్ని తెలుసు కాబట్టి yeah. So yes, to start with అక్కడ చాలా వినయంగా విధేయంగా నిలబడినటువంటి ఆ డైరెక్టర్ గారిని పిలుద్దాం. మీరు ఐరాకి చేసిన రూమ్ భలే ఉందండి. యాక్చువల్లీ మేము అమ్మాయిలు అందరం స్క్రీన్ షాట్లు తీసుకుని కట్టించుకునేలా ఉన్నాం వాటిని. Please please come. ఆయన ఒక్కసారి సేమ్ ఇదే దానికి రాజా బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసుకోండి. ఆయన అలాగే వస్తున్నారు యాక్చువల్లీ.
ఎవరికి అయినా ఆ రూమ్ చేయించుకోవాలంటే నాకు చెప్తే నేనే చేసేస్తాను.
అదే అదే మిమ్మల్ని హైర్ చేసుకుంటాం.
ఎవరికి కావాలి.
Yeah yeah
Thanks thanks. ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళకి, మా టీం మెంబర్స్ అందరికీ, కాస్ట్ కాస్ట్ అండ్ క్రూ అందరికీ చాలా thanks. అందరికీ thanks చెప్పేసాను చాలాసార్లు ఇప్పటికే. ఇప్పుడు ఓన్లీ ఆడియన్స్కి thanks చెప్పాలి. ఈరోజు ఇంత మంచి టాక్ వచ్చింది, చాలా సక్సెస్ అయింది అంటే మా టూ ఇయర్స్ కష్టం మర్చిపోయాము, మొత్తం అంతా మర్చిపోయాము మేము. అందరికీ, ఆడియన్స్ అందరికీ, చూసి పాజిటివ్ టాక్ ఇస్తున్న అందరికీ చాలా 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 thanks. Yeah, thank you.
thank you thank you అండి. ఎస్, అండ్ now Sunaina గారు. ఎస్, రిక్వెస్టింగ్ సునయన గారు టు ప్లీజ్ స్పీక్. పర్లేదండి, సభా మర్యాద కదా రండి.
లేదు, ఇక్కడ ఇక్కడ ఉంటాను.
లేదు, మా వాళ్ళు ఒప్పుకోరు. లైటింగ్ ఇక్కడికే పెట్టారంట మొత్తం, ఇదిగో సెంటర్.
ప్లీజ్. నేను వెంకీ గారి తరఫున మాట్లాడతా ఈరోజు, పాటలాడతా. సినిమా వినాయక చవితి రోజు బుధవారం రిలీజ్ అయింది కదా. ఓకే. బుధవారం నుంచి రాజా యోగం అంట, రాశి ఫలాలు విన్నామన్నా, సరలే లైట్ అని పట్టించుకోకున్నా, ఇంతలో పెద్ద షాకునే కన్నా, హీరో గారు వచ్చి ఓ అబ్బాయి సినిమా తీ అంటూ ఇచ్చే చేయి, ప్రొడ్యూసర్లు బాగా దొరికారు, ఇక హిట్ అయిపోయారా finally. Thank you for the super super hit lyricist. Yeah, thank you, thank you అండి. అమ్మయ్యా, నెక్స్ట్ సినిమాకి డబుల్ బర్త్ కన్ఫర్మ్ అయింది. So thank you, thank you so much అండి. ఒక మంచి సినిమాని ప్లీజ్ ఆదరిస్తున్న వారికి thank you. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న వారికి we are so sorry, we pity your mind, state of mind.
ప్లీజ్ ఇందులోని ఎఫర్ట్, ఇందులోని సిన్సియారిటీ, ఒక కొత్త కథ రావాలి అని అందరు మాట్లాడతారు. నిజంగానే కొత్త టింజ్ తోటి ఏదైనా సినిమా వస్తే అందులో మళ్ళీ భూతద్దాలు వేసి తప్పులు వెతుక్కుంటారు. మళ్ళీ వాళ్ళు చేసే వీడియోలకి లైక్లు సబ్స్క్రైబ్లు చేయమంటారు. అవుట్ ఆఫ్ చాలా ఇరిటేషన్ చెప్తున్నాను without the permission of the team. It's a fantastic cinema. Of course మేమందరం ఉన్నామన్న స్వార్థంతో చెప్పినప్పటికీ as an audience it is a fantastic attempt. చాలా కన్విన్సింగ్ గా డైరెక్టర్ గారు అండ్ టీమ్ చేశారు. మా రోహిత్ గారికి, ప్రొడ్యూసర్స్ కి, అందరికీ ఇది super super film. Please do watch it and keep watching it. Share చేయండి. మీరు మెగాస్టార్ గారు చెప్పినప్పుడు మీరు ముగ్గురిని తీసుకొని వెళ్ళండి, సినిమా బాగుందని ఇంకో ముగ్గురికి చెప్పండి, ఆ ముగ్గురిని ఇంకో ఆరుగురిని తీసుకొని వెళ్ళమనండి, అట్లా చేయండి థియేటర్స్. Thank you.
Chiranjeevi గారు చెప్పాక మేము ఫాలో అవ్వకుండా ఉంటామా? Thank you. And now yes, Abhinav Gomatam గారు ఇప్పుడు మాట్లాడతారు.
Thank you all. Thanks to the media. మా సినిమా మంచిగా హిట్ అయింది. సునైనా బాగా పాట పాడింది. నేను పాట పాడి దాన్ని చెడగొట్టదలుచుకోలేదు, నేను జస్ట్ మాట్లాడతా. ప్రీ రిలీజ్ టైంలో నేను ఒకటి ఆడియన్స్ తోటి మాట్లాడుతూ నేను ఒకటి చెప్పా, అరే బాబు ఈ సినిమా నిజంగానే బాగుంది, ఇవాళ థియేటర్లో మిస్ అయ్యి రేపు ఎప్పుడో ఎక్కడో చూసి అరే ఈ థియేటర్లో ఎందుకు మిస్ అయ్యాంరా అని అనుకునే సినిమా ఇది, మీరు అలా అనుకోకండి, please go and watch this film అని. A lot of people are watching it in theatres. నా సొంత మా సర్కిల్లోనే ఫ్రెండ్స్ చాలా మంది వెళ్ళారు and they really really liked they like second half really well. అంటే ఇలా ఈ మగాళ్ళకి వీళ్ళకి ఇంత ఎమోషన్ ఉందా అని మా ఫ్రెండ్స్ గురించి నేను తెలుసుకున్నా. అబ్బా అబ్బా అరే అంటే వాళ్ళు they are always excited to go. నేను అరే మావాడు చేసాడు వెళ్ళి చూద్దాం ఇదని, బట్ అరే ఏమోరా ఓకే బట్ బాగుందిరా సినిమా బాగుందని అయితే చెప్తాం కదా. వీళ్ళకి ఎమోషన్ అంత ఎక్కుతుందో లేదో. They all love second half very much. That talks about your writing. So congratulations. Nara Rohit అన్న is back like Arnold Schwarzenegger. Congratulations అన్న, అమేజింగ్ నిజంగా. నేను నారా రోహిత్ అంటే అన్నని సెట్ మీద కలిసినప్పుడు అని ఏంటన్నా చాలా టైం ఏంటి మధ్యలో మానేసావా ఇది అంటే, నేనేం మానేయలేదు, గ్యాప్ తీసుకోలేదు, just working on the scripts, మంచి సబ్జెక్ట్స్ తోటి వద్దాం అని అనుకుంటున్నా. ఇక కోవిడ్ వల్ల అది గ్యాప్ ఇంకొంచెం పెరిగింది, అందుకని అట్లా అనిపిస్తుంది అన్నారు. But true to his words, I think మీరంతా మీ ఇద్దరు కలిసి బాగా కష్టపడి స్టోరీ మంచి సెన్సిబిలిటీస్ ఉంటాయి రోహిత్ అన్నకి. That is the only reason story first విన్నప్పుడు నేను కొంచెం అవ్వాకైనా okay this could work, this is working అని I came to be a part of this film and I'm really happy. Thank you Venkatesh for giving this <laughs> opportunity and congratulations అన్న. నిజంగా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కదా కష్టం ఈ స్క్రిప్ట్, మీరు మీ జర్నీ.
So congratulations. Love to see you more అన్న in subjects like this. Really, I think rom com.
Wonderful team efforts అండి ఇది. It's not like one person. So Venky script ఇచ్చినప్పటి నుంచి ఆ స్క్రిప్ట్ని ట్రస్ట్ చేసి వచ్చిన ప్రతి ఒక్క ఆర్టిస్టులు అండ్ బ్యాక్ బోన్లో నిలబడిన రోహిత్ అన్న, సో ఇలా ప్రతి ఒక్కరు ఎంతో హార్డ్ వర్క్ చేసి లాస్ట్ టూ ఇయర్స్లో పెట్టిన ఎఫర్ట్స్ ఈ రోజు మేము చూస్తున్న ఈ రిజల్ట్స్, ఈ సక్సెస్ మీట్. సో అక్కడెక్కడో మొదలుపెట్టి ఇక్కడ దాకా రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరందరూ ఇలా ఎంకరేజ్ చేసినందుకు ఇంకా హ్యాపీగా ఉందండి. So thank you so much. And ఉన్న బెస్ట్ థియేటర్స్ అన్నింటిలోనూ మన సినిమా ఉంది. అండ్ ఆల్సో ప్రైజెస్ కూడా వెరీ అఫోర్డబుల్గా ఉన్నాయి, ఎందుకంటే we want every one of you to watch with the family and with the kids. So please do watch it in the theatres అండి. మంచి music and also very good visuals and very good artist అందరూ ఉన్నారు. స్పెషల్లీ ఎంటర్టైన్మెంట్ మీకు ఎంత కావాలంటే అంత ఉంది. సో వీకెండ్ అండ్ హాలిడేస్లో చూసి అందరూ మంచిగా encourage.
This kind of promotion because మీరు చూసి మీరు సినిమా చూస్తుంటారు, మీ అందరికీ తెలుసు ఇది ఎలాంటి ఒక నావల్ యునీక్ స్క్రిప్ట్ అని, and it's dealt in the most sensible, decent way అనేది I I'm I'm sure you all understand and accept. So, but I'm so happy to be a part of the success because I was with them together. Apart from being a co-star, I, I have a great equation with Venki, Santosh and Rohit. And uh, as they say, they call me like they like when they call me Akka or uh, you know, I feel I feel I am a part of their family. So I'm equally very happy for this success.
ఇది ఇప్పుడు ఇప్పుడు అయినాక cut చేసి మళ్ళీ Open చేయి.
So ఇది.
కంటిన్యూగా అయితే పెద్ద.
Thank you.
Rohit గారు, Rohit గారు సార్, అంటే ఒక యూనిక్ క్యారెక్టరైజేషన్ పట్టుకున్నారు సార్. అంటే జనరల్గా మనకి రైటింగ్లో ఏదైతే మీరు ట్రైలర్లో ఎస్టాబ్లిష్ చేశారో ఆ ఫైవ్ క్వాలిటీస్, ఆ ఫైవ్ క్వాలిటీస్కి మించిన కాన్ఫ్లిక్ట్స్ పడతానే ఉన్నాయి కథ మీద. ఇది ఎలాగో డైల్యూట్ అయిపోద్దేమో అనుకున్నాం, కానీ ఆ క్వాలిటీస్ దగ్గర ఒక ట్విస్ట్ చేశారు చూడండి, మైండ్ బ్లోయింగ్. అక్కడి నుంచి కథ మాకు చాలా సుపీరియర్గా అనిపించింది. సో ఆ క్యారెక్టరైజేషన్కి అంత ట్రూత్ఫుల్గా ఉంటాం, మాకు ఆ క్వాలిటీస్కి మించిన కాన్ఫ్లిక్ట్స్ పడుతున్నాయి కదా, ఇది ఎలాగో పక్క పక్కదారి పట్టిద్దేమో అనుకున్నాం, కానీ అక్కడి నుంచి మళ్ళీ కొత్త కాన్ఫ్లిక్ట్ రైజ్ చేశారు. That is the beautiful అనిపించింది అండి మాకు సినిమా చూస్తున్నప్పుడు.
First thank you అండి.
ఏంటంటే అందరూ మాట్లాడారు.